Hi guys, this is my brother.
చూసారా ఎలా ఉంటుందో మా ఇంట్లో? ఎప్పుడు అలాగే ఉంటుంది, కొట్టుకుంటూనే ఉంటారు ఎప్పుడు. బాజీ అనే నేను మస్తానన్న కనిపించారా? ఎక్కడ కనిపిస్తారు సన్నీ? మస్తాన్ అస్సలు రావడమే లేదుగా. నేను కూడా ఉన్నా సన్నీ. మీ కళ్ళు సిస్టర్ బొమ్మలు పెడితే ఆలోచిస్తున్నావా ఎలా ఉన్నాయని? ఏంటో డల్గా ఉన్నాయి. అబ్బా, అందరు అదే చెప్తున్నారే, నిజమా? నిజంగా ఇన్ని రోజులు నేనేం పట్టించుకోలేదు కానీ రేయ్ ఉన్నాయక్క కళ్ళు. సరే వెయిట్. ఏమో సిస్టర్, బాధపడుతున్నట్టున్నాయని కొంతమంది అంటున్నారు. అదేలే, అన్నిటికీ ఇంకా అదే మీనింగ్ ఏమో మరి, ఉండడమే అలా ఉన్నాయేమో. ఇంకా తినలేదన్నారుగా. మౌనిక సిస్టర్, ఉషా సిస్టర్ మీరు తిన్నారా? ఇంకా తినలేదా? అన్న ఉన్నాడా? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పిల్లలు? సిస్టర్ నీకు నవ్వు వస్తుందా వాళ్ళని చూసి? అయ్యో బాబోయ్, వద్దు సిస్టర్. మీరు నిద్ర పోతేగా అక్క, ఎప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ అని ఎప్పుడు ఉంటే ఎలా అక్క? ఏం చేయను సన్నీ, స్టార్ట్ చేశాక ఏదో ఒకటి దీన్ని చేద్దామని కష్టపడుతున్నాను సన్నీ. ఒకసారి మానిటైజేషన్ అయిపోతే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చని నా ఆలోచన సన్నీ. నేను ఇంకా తినలేదు సిస్టర్, మీ లైవ్ అయిపోతే తినాలి. అవునా, నా లైవ్తో ముడిపడి ఉందా నీ భోజనం? సరే, నేను లైవ్ చేయట్లేదు, ఎవరు రాకండి. అవునా? చెయ్యకపోతే ఎలా వస్తాం సిస్టర్? అందుకే నేను పెట్టలేదు అక్క. సన్నీ శివకుమార్ అన్న ఎప్పుడు సన్నీ లైవ్ పెడతానన్నది.
అవును, మర్చిపోయాను. స్వీట్ కింద అయిపోయింది.
సరే సిస్టర్, ఉషా సిస్టర్ తినండి.
బాక్స్
బాగున్నా ఎస్ఎం అక్క. ఎస్ఎం అక్క పేరు అడగచ్చుగా సన్నీ. ఎస్ఎం అక్క అని అనకపోతే పేరు అడగచ్చు కదా. మౌనిక తెలుగులో పెట్టు. మౌనిక సన్నీని పలకరిస్తుందిగా, సన్నీకి వస్తుందని ఇంగ్లీష్లో చేసిందేమో ఉషా సిస్టర్.
డాడీ వచ్చి నన్ను కాపాడుతుంది.
మీరు ఎలా ఉన్నారు అక్క? గేట్ చూడు ఎట్ట తెరిచి వచ్చినావు, వెయ్యిపో గేటు.
ఏం తెలుసు? ఏం తెలుసు?
ఈరోజు సన్నీ శేఖర్ రాలేదుగా లైవ్కి.
ఈరోజు శేఖర్ రావాలి.
సిస్టర్ అడిగి మరీ కొట్టించుకున్నారు ఏంటి సిస్టర్ అన్నావు.
ఏమైనా
నేను కొట్టమని అడిగానా?
కొడతాను.
ఫోటో ఇస్తానంటే సరే పంపించు అన్నాను.
ఇప్పుడేం పో పెట్టుకో.
అన్ని కవర్ చేసుకుంటున్నాను.
వద్దులే.
నేను మా తమ్ముడు లాగే తమ్ముడు అలాగే కొట్టుకుంటాం ఇప్పుడు కూడా. అవునా? నేను కూడా మా చెల్లెలు వస్తే 4 రోజులు ఉంటే అయిపోయి ఇద్దరం గొడవ పడతాము. ఫస్ట్ రోజు మళ్ళా రోజు బాగుంటాము, మళ్ళా మూడో రోజు నుంచి మా ఇద్దరికి గొడవ స్టార్ట్ అయిపోతది. తనకి ముగ్గురు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, అయినా కూడా అంతే.